ఆయన వేదన పడి
ఆయన వేదన పడి
ఆయన వేదన పడి
మరింత మరింత ఆతుర ఆతురతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువలె ఆయెను.
ఆతురతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువు వలె ఆయన. చాలండి. ఇక్కడ చూడండి, యేసు ప్రభు వారు అక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడంట. యేసు ప్రభు వారికి తెలుసు అనమాట, నన్ను కొంత సమయానికి ఏం చేస్తారు, సిలువకు అప్పగిస్తారని తెలిసి కూడా తను ఏం చేస్తున్నాడు చూడండి, తెలియబట్టే తను ఆత్రంగా ఆత్రంగా ప్రార్థన చేయగా ఆయన చెమట బిందువు చెమట నేలను పడుచు గొప్ప రక్త బిందువు వలె ఆయన అనమాట. అక్కడ ఉన్నటువంటి శిష్యులు కూడా ప్రార్థిస్తున్నారా, ప్రార్థన చేయమని చెప్పాడు. కానీ ఇక్కడ యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు అంటే కొంత సమయానికి సిలువకి అప్పగిస్తారనమాట. సిలువకి అప్పగించిన తర్వాత ఏం చేస్తారు యేసు ప్రభు వారు? నెక్స్ట్ ఆ సిలువలో పలికినటువంటి నాలుగో మాట ఏంటంటే తన తండ్రిని అడుగుతున్నాడు అనమాట. ఏమని? నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అడుగుతున్నాడు అనమాట. కానీ ఈ మాట పలకడానికి గల కారణం ఏంటంటే ప్రవచనముల్లో ఆల్రెడీ యేసు ప్రభు వారిని సిలువ వేస్తున్నారు కాబట్టి ఆల్రెడీ యేసు ప్రభు వారికి తెలుసు అనమాట. ఇంకో కారణం ఏంటంటే అసలు యేసు ప్రభు వారు ఆ మాట ఎందుకు పలికారు? యేసు ప్రభు వారు ఆ, తన తండ్రి తల్లి కొడు- ఆ, కుమారుణ్ణి ఎందుకు చేయి విడిచాడు? ఎవరి కోసం చేయి విడిచారండి? మన కోసమే అనమాట. యేసు ప్రభు వారు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఎంతగా అంటే లోకమును ఎంతో ప్రేమించును. యోహాను సువార్తలో ఉంటదన్నమాట. ఒకసారి యోహాను సువార్త యోహాను సువార్త మూడో అధ్యాయము. యేసు ప్రభు వారు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టి తన కుమారుణ్ణి సిలువలో బలియాగం చేసి ఉన్నారనమాట.
దేవుడు దేవుడు లోకం ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా
కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా
క- తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచుచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించు.
పుట్టిన వాని యందు విశ్వాసముంచుచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
చాలండి. ఇక్కడ యేసు ప్రభు వారు ఆ మాట ప- పలకడానికి గల కారణం ఏంటంటే యేసు ప్రభు వారు మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారనమాట. మనము నశించిపోకుండా ఉండడానికి తను ఏం చేశాడంటే తన కుమారుని యొక్క చెయ్యి విడిచిపెట్టి ఉన్నాడు అనమాట. ఆ బా ఆ ఎడబాటుని భరించలేక యేసు ప్రభు వారు ఏమంటున్నారు, ఈ లోకంలో సిలువ వేసేటప్పుడు అక్కడ ఎంతో మంది ఉన్నారు, మళ్ళాంటి జనులు ఉన్నారు, నెక్స్ట్ సద్దూకయ్యులు ఉన్నారు, నెక్స్ట్ పరిసయ్యులు ఉన్నారు, అక్కడ అధికారులు ఉన్నారు, రాజులు చాలా మంది ఉన్నారు. యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించినప్పుడు వాళ్ళందరూ మనందరూ కూడా అనేక మేలులు పొందుకున్న వారు ఉన్నారు, నెక్స్ట్ స్వస్థత పడిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరూ కూడా అక్కడ ఉన్నారు. అయినప్పటికీ యేసు ప్రభు వారు ఏం బాధపడలేదన్నమాట. ఎందుకు?
యేసు ప్రభువారు ఎందుకు బాధపడలేదంటే తన తండ్రి తనకి తోడుగా ఉన్నాడు కాబట్టి బాధపడలేదన్నమాట. యూదా కూడా తను ఏం చేసి తను పట్టిస్తాడని తనకి తెలుసు, అయినప్పటికీ బాధపడలేదు. ఈ లోకం మొత్తం విడిచిపోయినప్పటికీ నా తండ్రి నాకు తోడుగా ఉన్నాడని భరోసాతోనే యేసు ప్రభువారు చివరికి ఆ మాట ఎందుకు పలికాడు? తన తండ్రి తన చేయి విడిచిపెట్టాడు కాబట్టి నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని తను ఎంతగానో బాధపడుచు తను ఎంతగానో తన తండ్రిని అడుగుతున్నాడు అనమాట. ఒకసారి యెషయా గ్రంథం తీద్దాం. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయం. అతను పొందినటువంటి, యేసు ప్రభు వారు పొందినటువంటి దెబ్బల చేత మనకు రక్షణ ఉన్నదనమాట. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము నాలుగో వచనం చూసుకుందాం.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను,
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను.
మన వ్యసనములను
చాలండి. ఇక్కడ చూసినట్లయితే యేసు ప్రభు వారు మన బాధల్ని, మన కష్టాల్ని, మన పాపాలన్నిటినీ తన తండ్రి కుమారుని మీద వెయ్యబట్టి ఏమైంది? యేసు ప్రభు వారు మరణిస్తేనే మనకి రక్షణ అన్నమాట. ఏడో వచనంలో ఉంటది, సారీ ఐదో వచనం అన్నమాట. మన అతిక్రమం క్రియలను బట్టి అతడు గాయపరచబడెను.
మన
మన దోషమును బట్టి నల్లగొట్టబడెను.
ఏమైంది? మనం చేసేటువంటి క్రియల ద్వారా అతనేమయ్యాడు? బాధింపబడ్డాడు. అనేక దెబ్బలు కొ-, కొట్టి ఉన్నారనమాట. యేసు ప్రభువారిని సిలువలో అనేక చిత్రహింసలు పెట్టి ఉన్నారు, అనేక శ్రమలు అనుభవించారు. ఇవన్నీ ఎవరు అనుభవించాలి? మన అనుభవించాలి. కాబట్టి తండ్రి మనలందరినీ ప్రేమించి మనము చేసినటువంటి ఆ యొక్క శ్రమలు కానీ, దోషాలు కానీ, పాపాలు కానీ అవన్నీ ఎవరి భుజం మీద వేశారు? తన కుమారుని యొక్క భుజం మీద వేశారు. కానీ యేసు ప్రభువారు మరణిస్తేనే కానీ మనకి రక్షణ కాబట్టి తండ్రి ఏం చేశాడు? కుమారుని యొక్క చెయ్యి విడిచిపెట్టి ఉన్నాడు అనమాట. చివరిలో ఒక వచనం ఉంటుంది చూడండి, ఏడో వచనము. బాధింపబడిన అతడు నోరు తెరవలేదు. అతన్ని ఎంతసేపటికి బాధిస్తున్నప్పటికీ అక్కడ ఉన్న వారందరూ చాలా కొరడాలతో కొట్టి ఉన్నారు, ముళ్ళ కిరీటం పెట్టి ఉన్నారు, నెక్స్ట్ నెక్స్ట్ చిరకనిచ్చి ఉన్నారు. అంత బాధ పెట్టినప్పటికీ యేసుప్రభువారు ఎప్పటికీ బాధపడలేదు. కానీ చివరిగా తన తండ్రి తన చేయి విడిచిపెట్టినందుకు ఈ మాట ఎంత బాధగానో పలుకుతున్నారనమాట. ఇంతకు ముందు పలికినట్టే మూడు మాటలు కూడా ఇతరుల గురించి యేసుప్రభువారు పలికి ఉన్నారనమాట. ఈ నాలుగో మాట ఏంటంటే యేసుప్రభువారు ఎంతో బాధతో తన తండ్రిని మాట్లాడుతున్నారనమాట. నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితవని మాట్లాడుతున్నారనమాట. అతను సిలువలో అత అన్ని శిక్షలు అనుభవిస్తున్నప్పటికీ నోరు కూడా తెరవలేదనమాట. కానీ అతను ఏమన్నా నేరం చేశాడా అంటే పిలాతు చెప్తాడు, ఇతనిలో నాకు ఏ నేరము కనిపించట్లేదని.
అన్యాయపు తీర్పును తనకి ఇచ్చి ఉన్నారనమాట. నెక్స్ట్ ఈ మాటకు అర్థం ఏంటంటే ఎడబాటు అనమాట. తన తండ్రి కుమారుని విడిచిపెట్టే టైం అనమాట. కానీ దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ లోకంలో ఉన్న మనందరం కూడా మనల్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తున్నాడు. యేసు ప్రభు వారు సిలువలో అట్లా బలి అయ్యారంటే కేవలం మన ద్వారా అనమాట. మనకి రక్షణ కావడానికి యేసు ప్రభు వారు బలి అయ్యి ఉన్నారనమాట. కానీ ఈ మనందరం కూడా ఏం చేయాలంటే ఈ లోకంలో జీవించినంత కాలం మనము యేసు ప్రభువారిని ఎడబాయకూడదనమాట. మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు కాబట్టే మనం విడవలేదు కాబట్టే మనం ఇంకనూ సజీవ లెక్కలో ఉన్నాము. సజీవ లెక్కలో ఉన్నామంటే మనము ఏం చేయాలి? దేవుణ్ణి కూడా ప్రేమించాలన్నమాట. యేసు ప్రభు వారు చేయి విడిచిపెట్టబడి ఉన్నారు అక్కడ. మనం కూడా చేయి విడిచిపెడితే మన పరిస్థితి ఏంటి కదా? మనం ఏం చేయాలి అంటే ఈ లోకంలో జీవించినంతకాలం కంపల్సరిగా దేవుణ్ణి ఎడబాయకూడదు అనమాట. కంపల్సరిగా మనం ఏం చేయాలి అంటే దేవుణ్ణి ఆరాధించాలి. ప్రతిరోజు దేవుడు యేసు ప్రభు వారు మనల్ని మాత్రం విడిచిపెట్టారనమాట. ఎంత పాపం చేసినప్పటికీ మనల్ని కాదని ఎంత దూరం వెళ్తామో తిరిగి మళ్ళీ అంత దూరం యేసు ప్రభు దగ్గరికి రావాల్సిందే అనమాట. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించును గాక.